Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక శ్రీరామనవమి పండుగలలో ఘోర అవమానాలైతే పొందుతుంది కదా దుగ్గిరాల కుటుంబం. బాబు గురించి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే కళావతి, ఆ బాబు నాకు నా భర్త రాజ్కి పుట్టిన కొడుకే, మా ఇంటి వారసుడు, దుగ్గిరాల వారి వారసుడు, నా బిడ్డ, ఇప్పుడు ఏంటి మీకు ప్రాబ్లం అని గట్టిగా అడగటంతో అపర్ణాదేవిని కూడా మీ కోడలు నిజమే చెప్తుందా, నమ్మమంటారా అని అడగంగానే, అవును ఆ బిడ్డ నా మనవడే, నా కొడుకుకు పుట్టిన బిడ్డే అని చెప్పేసి అపర్ణాదేవి కోపంతో ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక అందరూ ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూ మౌనాన్నైతే వహిస్తూ ఉంటారు. నాకు తెలుసు ఇదంతా జరుగుతుందని తెలిసే నేను అక్కడికి రాను అని చెప్పాను. ఇప్పటిదాకా నేను పడ్డ అవమానాలు మాటలు చాలు. కాబట్టి ఈ ఇంటి నుంచి నువ్వు బయటకు వెళ్ళిపోతావా, లేకపోతే బిడ్డను కన్నతల్లికి అప్పచెప్పి వచ్చేస్తావా అని అనటానికి ఇంకా రెండే రెండు రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ రెండు రోజుల్లో బిడ్డ గురించి నిజాలు చెప్పావో చెప్పావు, బిడ్డను కన్నతల్లి దగ్గరికి అప్పచెప్పి వచ్చావో వచ్చావు, లేకపోతే నిర్మోహమాటంగా తల్లి నన్ను కూడా చూడుకోకుండా నా అంతట నేనే నిన్ను ఈ ఇంటి నుంచి బయటకు గెంటేస్తాను అని చెప్పేసి అపర్ణాదేవి ఇంట్లో అయితే డెసిషన్ తీసుకొని నట్టింట్లో గట్టిగా అరుస్తూ చెప్పటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అలానే ఆశ్చర్యపోతూ ఉంటారు. కాదు కూడదు, వాడు వారసుడు, వెళ్ళకూడదు అని ఎవరైనా అడ్డుపడినట్లయితే నా శవాన్ని చూడాల్సి వస్తుంది అని చెప్పేసి అపర్ణాదేవి చెప్పటంతో అందరూ ఆశ్చర్యపోతారు. ఇక సైలెంట్గా అపర్ణాదేవి నిర్ణయం విన్న తర్వాత బాధపడుతూ ఎవరికి వాళ్ళు రూమ్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇక రాజ్ బాబును తీసుకొని పైకి రాగానే కళావతి అంటుంది, ఏవండి ఇప్పటికి కూడా మీకు నిజం చెప్పాలి అని ఏ మాత్రం అనిపించటం లేదా? ఎందుకండి ఇంకా ఇంకా నోరు విప్పకోకుండా అలానే మౌనంగా ఉన్నారు? ఇక్కడ మనం సమాజంలో ఎన్నో మాటలు పడుతున్నాం. చివరాఖరకు మీరు ఎన్నో అధికారాలని పోగొట్టుకున్నారు, కన్న తల్లి ప్రేమను పోగొట్టుకున్నారు, భార్య దగ్గర నమ్మకాన్ని రోజు రోజుకి దిగజార్చుకుంటున్నారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మిమ్మల్ని గౌరవించేవాళ్ళు, ఆ గౌరవాన్ని మీ అంతలో మీరే మీ చేతులుగా మీరే పోగొట్టుకున్నారు. చివరాఖరకు ఈరోజు కన్న తల్లి నోటి నుంచి వినని మాట వినకూడని మాట కూడా వినాల్సి వచ్చింది. అయినప్పటికీ నోరు మో నోరు మెదపటం లేదు. ఏవండి ఇంతకాలం నేను అడగలేదు, మీ వెనకాతల ఎటువంటి ఫ్లాష్ బ్యాక్ ఉన్నా నాకు చెప్పండి, సమస్యకు పరిష్కారాన్ని నేను వెతుకుతానండి. దయచేసి నోరు విప్పి బాబు కన్న తల్లి గురించి నిజాలు చెప్పండి అని చెప్పేసి కళావతి అయితే అడుగుతూ ఉంటుంది. ఏంటి కళావతి, సమస్యకు పరిష్కారం చూపిస్తావా అని అనగానే, అవునండి అవును తప్పకుండా నా చేతనంత వరకు సహాయం నేను చేస్తాను అని అనగానే, సరే అయితే కబోర్డ్లో ఉన్న డ్రెస్సెస్ అన్నీ తీసి బ్యాగ్లో పెట్టి ప్యాక్ చేయి అని అనగానే, ఏంటండి అని అంటూ ఉంటే, అవును ఇంకో రెండు రోజులు మాత్రమే సమయం ఉంది కదా, నేను బయటకు వెళ్ళటానికే నిర్ణయం తీసుకున్నాను. బాబు కన్న తల్లి గురించి ఇప్పుడప్పుడే నేను నిజం చెప్పాలి అని అస్సలు అనుకోవటం లేదు. కాబట్టి నేను లగేజ్ ప్యాక్ చేయమని చెప్పాను, కుదిరితే ఆ పనిలో ఉండు అని చెప్పేసి రాజైతే బాబుని పడుకోబెట్టి ఇక డ్రెస్ చేంజ్ చేసుకోవడానికైతే వెళ్ళిపోతాడు. ఇక ఇది ఇలా ఉండంగా రాహుల్ లోపలికి రాగానే ఒక్కసారిగా స్వప్న చెంప చెల్లుమనిపించింది. ఏయ్ ఏంటే నీకేమైనా పిచ్చా? నన్నేంటి గదిలోకి తీసుకుని వచ్చి ఇలా చంప మీద కొడుతున్నావు? అసలు నువ్వు మనిషివేనా? అసలు నువ్వు ఆడదానివేనా? అసలు నువ్వు భార్యవేనా అని చెప్పేసి రాహుల్ అంటూ ఉంటాడు. Hello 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 mister, నేను అడగాల్సిన ప్రశ్నలన్నీ నువ్వు అడుగుతున్నావు. నేను భార్యని ఆడదాన్ని కాబట్టే నాలుగు గోడల మధ్యలోకి వచ్చి నీ చంప చెల్లు మనిపించాను. అదే గుడిలోనే నీ చంప చెల్లు మనిపించాను అనుకో, ఇంట్లో ఉన్నాళ్ళతో పాటు మీడియా చూపించే లైవ్ టెలికాస్ట్తో రాహుల్కి తన భార్య చంప చెల్లు అనిపించింది అని అంత సోషల్ మీడియా అంతా కూడా ఒకటే వైరల్ అయ్యేది. తర్వాత నువ్వు నలుగురిలో తలదించుకొని ఉండాల్సిన వచ్చేవాడివి, అర్థమైందా అని చెప్పేసి స్వప్న అనగానే, ఏంటి నేను నలుగురిలో తలదించుకుంటానా? అంత పెద్ద తప్పేం చేశానని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని అనగానే, ఏం చేశారా? అసలు గుడికి వెళ్ళి ప్రశాంతంగా పూజ చేయించుకొని ఇంటికి వచ్చేవాళ్ళం. కానీ మీడియా వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, ఉప్పు అంటించింది మీరే అన్న విషయం నాకు పూర్తిగా తెలుసు అని చెప్పేసి అనగానే రాహుల్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఏంటి నోరు మెదపుకోకుండా అలా మౌనంగా ఉండిపోయావు, నాకు తెలీదు అనుకుంటున్నావా? ఇదే విషయాన్ని నట్టింట్లో నుంచో పెట్టి అమ్మమ్మ గారికి చెప్పించొచ్చు, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నిజస్వరూపం చూపించొచ్చు. కానీ పోనీలే పోనీలే అని ఊరుకుంటున్నాను. నువ్వు మారుతావని అనుకోవటం నా కల. నువ్వు ఇంకా మారకోకుండా ఆశ్రయం ఇచ్చిన ఇంటి వాళ్ళనే నువ్వు పొడుస్తాను అంటే నేను చూస్తూ ఊరుకోను. ఇదిగో చెప్తున్నాను, ఇలాంటి మార్పులు ఇంకొకసారి నాకు కనిపించినాయి అనుకో, నా అంతలా నేనే నిన్ను ఆఫీస్ నుంచి బయటకు లాగేసేయండి అని ఒకే ఒక్క మాట అమ్మమ్మ గారితో చెప్తే చాలు, నిన్ను ఆఫీస్ దరిదాపుల్లో కూడా రానివ్వరు. కాబట్టి ఇకనైనా ఆశ్రయం ఇచ్చి అందించిన వాళ్లకు వెన్నుపోటు పొడవకోకుండా ఉండు చాలు, అర్థమవుతుందా అని చెప్పేసేసి స్వప్న అయితే ఛీ నువ్వెప్పటికీ మారవు అని చెప్పేసి అసహించుకుంటూ ఉంటుంది రాహుల్ని. అమ్మో దీంతో చాలా డేంజర్, ఇక నేను ఆఫీస్లోకి అడుగు పెడితే ఏదో రకంగా రాహుల్ ప్లేస్ని కొట్టేయచ్చు, రాజు ప్లేస్ని కొట్టేయచ్చు అనుకుంటే ఏకంగా నన్ను బయటికి లాగేస్తానంటుంది, దీని దగ్గర జీవితంలో దొరకకూడదు అని చెప్పేసేసి, అమ్మో ఇది ఇంత ఇంతే ఉంది కానీ ఇది కొట్టిన దెబ్బ మాత్రం చాలా బాగానే నొప్పొచ్చేస్తుంది అని చెప్పేసేసి మన రాహుల్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక కావ్య గార్డెన్లో ఉన్న వాళ్ళ మావయ్య గారి దగ్గరికి వెళ్తుంది. ఏంటమ్మా కావ్య అని అనగానే, మావయ్య గారు కొత్తగా నేను చెప్పవలసిన అవసరం ఏముంది, జరిగిందంతా చూశారు, అత్తయ్య గారి లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ కూడా వినేశాం, కాబట్టి ఇక మనం ఎవరం అడ్డుపడ్డానికి కూడా వీల్లేదు. ఆ నిజమేంటో చెప్పమంటుంటే ఎవరూ సమాధానం చెప్పటం లేదు. మావయ్య గారు ఇప్పటికైనా మీ అబ్బాయి భవిష్యత్తు బాగుండాలి అన్నా, మీ అబ్బాయి నలుగురిలోనూ కూడా తల ఎత్తుకుని తిరగాలి అన్నా, ఒక ఆడపిల్లగా మీ ఇంటికి వచ్చిన కోడల జీవితం బాగుండాలి అన్నా మీరు నోరు విప్పి సమాధానం చెప్పాలి. కాబట్టి మీరు నోరు విప్పండి, సమాధానం చెప్పండి అని చెప్పేసి అనగానే, అమ్మ కావ్య నువ్వు మాట్లాడుతున్న ప్రతి మాట కూడా నా గుండె కదిపేస్తుందమ్మా. కానీ ఏం చేస్తాను, నీకెలా అయితే నువ్వెలా అయితే నాకు ఒట్టు వేశావో వాడు కూడా ఒట్టేశాడని అలాగే చెప్తున్నాను, ఆ రోజే చెప్పాను అని అనగానే, మావయ్య గారు ఇప్పుడు మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారా అంటే నిజాన్ని చెప్పకోకుండా కొడుకును కూడా దూరం పెట్టుకోవ దూరం పెట్టుకునే అంత హృదయం మీ దగ్గర ఉందని నేనైతే అనుకోవటం లేదు నేనైతే అనుకోవటం లేదు అని చెప్పేసేసి కళావతి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రాజు వాళ్ళ నాన్నగారు, రాజ్ ఇక నా వల్ల కాదురా, ఈ ఒక్క నిజం ఈ ఒక్క నిజం దాచిపెట్టడం మూలాన ఇంట్లో ఎన్ని మార్పులు వచ్చినాయో చూసావా? పాపం కళావతి పెళ్ళైన తర్వాత ఒక సుఖం సంతోషం ఏమీ లేకోకుండా ఈ ఇంట్లో నిజం చెప్పాలి అంటే ఒక పని మనిషిగా సేవలు చేస్తూ వస్తుంది. ఇరవై నాలుగు గంటలు టెన్షన్లతో బతుకుతుంది. పెళ్ళై సంవత్సరం అయింది, కానీ తనని ఇంటి కోడలుగా మీ అమ్మ చూడలేదు, భార్యగా ఆనందంగా సంతోషంగా తన మీద నువ్వు ప్రేమ చూపించలేదు. అసలు ఇప్పుడు ఇంకా ఇంకా నిన్ను వెనకేసుకుని వస్తుంది. ఆ పిచ్చిదాని మొహం చూసేనా నిజం చెప్పేద్దాంరా, ఎలాగో అమ్మ ప్రేమని, అధికారాన్ని, ఇంట్లో వాళ్ళ గౌరవాన్ని అన్నిటినీ వదిలేసుకున్నావు. ఇక నేనే నిజం చెప్పాలి అనుకుంటున్నాను, చెప్పేస్తాను రా రాజ్, చెప్పేస్తాను అని అంటూ ఉంటే రాజ్ రాజ్ అంటూ ఉంటాడు, డాడ్ ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను మీకు ప్రామిస్ చేశాను, అయినా ఈ డిస్కషన్స్ అన్నింటినీ నేను పడలేకపోతున్నాను. ఈ సమస్యకు నేనే పరిష్కారం చూపిస్తాను డాడ్, అప్పటిదాకా మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పేసి రాజ్ అయితే లోపలికైతే వెళ్తాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా అనామిక గుడిలో మన కళ్యాణ్ అనామిక చంప పగల కొడతాడు కదా, ఇక ఆ చంపని చూసుకుంటూ, కళ్యాణ్ నా చంప ఆ అప్పు ముందు పగల కొడతావా, నా మీద చెయ్యి ఎత్తుతావా అంటే నేను ఏమీ చెయ్యలేను అనుకుంటున్నావా? నీకు చేస్తే నీకు ప్రాబ్లం నొప్పి రాదు, కానీ నీ పక్కన ఉందే ఆ గర్ల్ ఫ్రెండ్ అప్పు, దానికి దాన్ని టార్గెట్ చేశాను అనుకో నీకు నొప్పి అనేది వస్తుంది. అప్పుడు నాకు ఒక్క దెబ్బకు రెండు పిట్టలన్నట్టు అవుతుంది. ఆ అప్పుని మనశ్శాంతిగా ఉంచనివ్వను. ఇప్పటి నుంచి నా టార్గెట్ కేవలం అప్పు మాత్రమే, అప్పు పతనం మాత్రమే. ఒక ఆడదానికి ఏం చేస్తే తలదించుకుంటుందో, ఏం చేస్తే తన పరువు పోతుందో అన్ని రకాలుగా నడి రోడ్డు మీద అప్పు పరువు ప్రతిష్టలు అన్నీ పోయేటట్టు, అప్పు గురించి నలుగురు చీచీచీ అనేటట్టు చెయ్యకపోతే నా పేరు అనామికానే కాదు. అప్పు నీ టైం దగ్గర పడిపోయింది, వెయిట్ అండ్ సీ అని చెప్పేసి అనామిక అయితే నిప్పులు కక్కుకుంటూ ఉంటుంది అప్పు గురించి. అయితే ఇక ఇదిలా ఉండంగా రాజు వచ్చేసేసి బాబును పట్టుకొని లగేజ్ పట్టుకొని కిందకైతే వచ్చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే సుభాష్, రాజ్ ఏంట్రా ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అనగానే, డాడ్ మామ్ రెండు రోజులు సమయం ఇచ్చింది. ఆ రెండు రోజుల తర్వాత కూడా నేను సమాధానం చెప్పను అని నా అంతరాత్మ నాకు చెప్తుంది, నా మనస్సాక్షి నాకు చెప్తుంది. కాబట్టి ఆ రెండు రోజుల సమయం ఇచ్చేంత వరకు వేచి ఉండి చివరి క్షణంలో నిజం చెప్పకోకుండా వెళ్ళి మీ అందరి మన మనోభావాలను దెబ్బతీయలేను. కాబట్టి ఇక నేను సమాధానం చెప్పలేను అన్న నా సమాధానాన్ని చెప్పి ఇప్పుడే వెళ్ళిపోదాము అనుకుంటున్నాను. దయచేసి ఎవరూ నాకు అడ్డుపడకండి. ఎందుకంటే అమ్మ ఏ నిర్ణయం తీసుకుందో మీకు తెలుసు కదా. తెలిసిన తర్వాత కూడా దయచేసి నా నిర్ణయానికి ఎవరు అడ్డుపడద్దు అని చెప్పేసేసి రాజ్ లగేజ్ పట్టుకొని ముందుకు వస్తూ ఉంటే కావ్య అంటుంది, ఏవండి అని అంటూ ఉంటే ఈ లోపల రాజ్, ఏమైనా ఇంట్లో సారీ చెప్పవలసింది, క్షమాపణ అడగాల్సింది ఎవరైనా ఉంటే నీకే కళావతి అని చెప్పేసి రాజ్ అంటూ ఉంటాడు. అవన్నీ పక్కన పెట్టండి, నిజ నిజాలు తేలకోకుండా ఎలా వెళ్ళిపోతారండి? మీరు వెళ్ళిపోతే నిజంగా తప్పు చేసిన వాళ్ళే అవుతారు. ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలకి సమాధానం కరెక్ట్ అన్నట్టుగా ఉంటుంది. ఆ బిడ్డ కన్న తల్లి ఎవరో చెప్పకోకుండా మీరు తప్పు చేసి ఇంటికి తీసుకొని వచ్చినట్టే ఉంటుందండి. నిజం నిర్ధారణ చేసి అప్పుడు ఈ ఇంటి నుంచి ఎవరు వెళ్ళాలో ఎవరు ఉండాలో తేల్చొచ్చు. అంతేకాని బిడ్డతో పాటు వెళ్తే నలుగురిలోనూ కూడా మీరు తప్పు చేసిన వాళ్ళే అవుతారు. నా మాట వినండి, మీకు పుణ్యం ఉంటుంది అని చెప్పేసి కళావతి అంటూ ఉంటుంది. అమ్మమ్మ గారు తాతయ్య గారు కూడా మనవరాలు చిన్నదైనా చాలా తెలివిగా చాలా గట్టిగానే చెప్పింది సమాధానం. అవునరా రాజ్, అంటే నువ్వు తప్పు చేసావు అంటే బిడ్డ కన్న తల్లి ఎవరో చూపించడానికి నీకేంటి ప్రాబ్లం? నువ్వు తప్పు చేశావు అంటే బిడ్డ కన్న తల్లిని ఎందుకు చూపించటం లేదు అని చెప్పేసేసి అందరూ నానా రకాలుగా అడుగుతూ ఉంటారు. ఈ ప్రశ్నలన్నిటికీ నా దగ్గర సమాధానాలు లేవు కాబట్టి నేను బిడ్డని పట్టుకొని వెళ్ళాలి అని డెసిషన్ తీసేసుకున్నాను. కాబట్టి ఇక నా డెసిషన్ ప్రకారం నన్ను వెళ్ళనివ్వండి అని చెప్పేసేసి రాజు అడుగులు వేసుకుంటూ బాబును ఎత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఈ లోపల ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. అపర్ణాదేవికి కన్న కొడుకు అలా వెళ్ళిపోతుంటుంటే గుండె పగిలిపోయినంత పని అయితే అవుతుంది. కానీ తన కన్న కొడుకు చివరి క్షణంలో అయినా ఇంటి నుంచి కాలు గుమ్మం బయట పెట్టే లోపలైనా తల్లి ప్రేమ, కుటుంబం ఆప్యాయతలు గుర్తుకు వచ్చి బాబు కన్న తల్లి గురించి నిజం చెప్తాడేమోనని చెప్పేసేసి అలానే వెయిట్ చేస్తూ ఉంటుంది, అలానే చూస్తూ ఉంటుంది. కానీ ఏమాత్రం రాజ్ వెనుకూడా తిరిగి తిరిగి చూడకోకుండా కన్నీళ్లు పెట్టుకుంటూ బాధతోనే రాజ్ కూడా అడుగులు వేస్తూ వెళ్తూ ఉంటాడు.
ఇక ధాన్యలక్ష్మి సైతం బాధపడుతూ ఉంటుంది. ఒక్క రుద్రాని అలానే రాహుల్ మాత్రం ఒకరికి ఒకరు హైఫైలు ఇచ్చుకుంటూ అబ్బబ్బబ్బబ్బబ్బా ఇది కళ నిజమా అనిపిస్తుందిరా, ఒకసారి నాకు నువ్వు గెలవరా అని చెప్పేసేసి ఒకరికి ఒకరు గిల్లుకుంటూ, మమ్మీ ఇది కలే కల కాదు మమ్మీ, నిజమే మమ్మీ, మన కళ్ళ ముందు ఆ రాజ్ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాడు అంటే ఈ జీవితంలో దీనికి మించిన గుడ్ న్యూస్ ఉండదు మమ్మీ అని చెప్పేసేసి ఇద్దరు చంకలు గుద్దుకుంటూ ఉంటారు. ఇలా రాజ్ వెళ్తూ ఉంటే కళావతి కూడా ఇక మీరు లేని మీరు లేని ఇంటిలో నేనెందుకు అని చెప్పేసేసి నేను కూడా మీతో పాటే వచ్చేస్తాను ఆగండి అని చెప్పేసేసి కళావతి కూడా అడుగులు వేసుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక రాజ్తో పాటు కళావతి అడుగులు వేస్తూ అలా వెళ్తూ ఉండగా ఇంటి ముందు అయితే ఒక పెద్ద కార్ అయితే ఆగుతుంది. ఒక్కసారిగా అందరి కళ్ళమట కన్నీళ్లు తుడుచుకుంటూ ఏంటి ఇంటి ముందు కారు ఆగిందని చూస్తూ ఉండగా కారులో నుంచి ఒక లేడీ అయితే కిందకు దిగుతుంది. కిందకు దిగి ఏడ్చుకుంటూ ప ఏడ్చుకుంటూ అడుగులు పరుగున పరుగున వేసుకుంటూ ఇక ఒక్కసారిగా వచ్చి రాజ్ చేతిలో ఉన్న బాబుని తీసుకొని కన్నయ్య కన్నయ్య అని చెప్పేసేసి బాబుకు ముద్దులు పెట్టుకుంటూ బాబుని హక్ చేసుకుంటూ ఉంటుంది. బాబు ఒకటే ఏడుస్తూ ఉండటంతో అక్కడే హాల్లోనే కూర్చొని కన్నయ్యకు పాలిస్తుంది. అందరూ ఏమీ తెలియకోకుండా అలానే చూస్తూ ఉంటారు. కన్న తల్లి ఒడుకు చేరుకున్న తర్వాత బాబు కన్న తల్లి దగ్గర పాలు తాగిన తర్వాత ఏడుపు ఆపి హ్యాపీగా నిద్రలోకి అయితే వెళ్తాడు. ఇక వెంటనే సారీ అండి, ఇంతకీ నేను ఎవరు ఏంటి అనేది మీకు చెప్పలేదు కదా అని చెప్పేసేసి ఇక ఆ పర్సన్ అయితే బాబు కన్న తల్లి కాబట్టి నిజాలు చెప్పబోతూ ఉంటుంది. ఆ తర్వాత రానున్న ప్రోమోలో అయితే ఏం జరుగుతుంది అంటే కన్న తల్లి నిజాలు చెప్పిన తర్వాత కుటుంబం మొత్తం కూడా ప్రతి ఒక్కరూ కూడా రాజు దగ్గరకు వచ్చి నిజ నిజాలు తెలుసుకోకుండా నిన్ను అనరాని మాటలు అన్నాంరా, మమ్మల్ని క్షమించరా క్షమించరా అని చెప్పేసేసి దుగ్గిరాల వారి కుటుంబం అంతా కూడా రాజ్ పాదాల దగ్గర అయితే తల వంచుతుంది. మరి ఆవిడ వచ్చి చెప్పిన నిజం ఏంటి, రాజ్ ఏ తప్పు చేయలేదని చెప్పేసేసి నిజం ఏ రకంగా ఆవిడ ఏం చెప్పింది అన్నది రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
నెక్స్ట్ ఎపిసోడ్ కోసం.